Hi hello welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు రవికుమార్ గారు ఉన్నారు మనతో పాటు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నా.
ఓకే సార్, మన ప్రేక్షకులు కొంతమంది ఒక క్వశ్చన్ అడగమని చెప్పారు మీకు. చాలా మంది మహిళలు pcod సమస్యతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
ఓకే,
సో వాళ్ళకి ఏదైనా మంచి ఔషధం ఏమైనా చెప్తే బాగుంటుంది అనుకుంటున్నా మా వ్యూవర్స్కి.
కావచ్చు. pcod problem అంటే పిల్లలు కాకుండా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. పెళ్ళయి మూడేళ్ళైనా, రెండేళ్ళైనా, ఐదు సంవత్సరాలైనా, పది సంవత్సరాలైనా కాకుండా ఉంటుంది. ఈ ఆడవారిలో pcod problem అనేది ఎట్లంటే నీటి బుడగల్లాగా గర్భసంచిలో నీటి బుడగలు వస్తాయి. నీటి బుడగలు వచ్చిన దాంట్లో ఇన్ఫెక్షన్ వేరే ఎక్కువ ఉంటుంది. దాని నుంచి ఏమవుతుందంటే వాళ్ళకి పిల్లలు కాకుండా పోతుంది. ఈ వీర్యకణాలు ఎప్పుడు గర్భంలో పోయి చేరినప్పుడు ఆ వీర్యకణాలు తనగా తానుగా చనిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ గర్భం నిలవడానికి కాదు. అలాంటి pcod ఉన్న సమస్యలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే కాస్త పత్యం ఉండాలి. పత్యం ఉండి నేను చెప్పిన ప్రకారం ఒక చెట్టు మూలికి చూపిస్తాను, దాన్ని వాడుకుంటూ వస్తే మంత్లీ పీరియడ్స్కి అయ్యేది కావచ్చు, లేదా పీరియడ్స్ అయినా pcod problem ఉండి పిల్లలు కాకుండా ఉండేది కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుతుంది. ఇంకొంతమందిలో ఏమవుతుందంటే ఈ థైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ ఉండి pcod ప్రాబ్లం ఉండి పిల్లలు కాకుండా చాలామంది ఉంటారు. అలా కాకుండా ఉత్త pcod ప్రాబ్లం ఉండి ఇన్ఫెక్షన్ మూత్రనాళాలు కావచ్చు, లేదా గర్భసంచిలో కావచ్చు, ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఈరోజు నేను ఒక రెమెడీ చెప్తాను. దాన్ని వాళ్ళు కాలేజ్ చేసుకోవచ్చు, చేసుకునే రెమెడీ లాంటిది.
ఓకే
అకస్మాత్తు మాకు దొరకదండి, మాకు పంపించమని ఆర్డర్ చేసుకుంటే కావాలంటే దానికి తగినట్లు మందులు ఉంటే పంపిస్తాను.
ఓకే
ఇన్ఫెక్ట్ దీని పేరు వచ్చి జుట్టుపాకు అంటాము.
జుట్టుపాకు.
జుట్టుపాకు ఇది వచ్చి చాలా అద్భుతమైన చెట్టు మూలికి. మనం ఇలా తుంచామనుకోండి పాలు వస్తుంది. ఇక్కడ చూడండి పాలు ఉంటుంది.
అవునండి.
ఈ పాలు వచ్చి ఇది చూడండి ఇట్లా పాలు ఉంటుంది. దీన్ని జుట్టుపాకు అని పిలుస్తాము. కాయలు వచ్చి ఇట్లా రెండు తమ్మర్లుగా వస్తుంది. వచ్చి ఇది చాలా వరకు ఈ పంట పొలాల్లో కావచ్చు, ఈ కంపల మీద మొత్తం పాకి ఉంటుంది తీగలాగిది. ఈ తీగని మనం ఏం చేయాలంటే ఆడవారు ఇంకేం పీరియడ్స్ అవుతారు, రేపు అవుతారు, లేదా ఇప్పుడు తెల్లవారితే మధ్యాహ్నానికి కాస్త నొప్పి తెలుస్తుంది వాళ్ళకి ముందుగానే, ఈరోజు అవుతాను అనేది ఒక వాళ్ళకి మున్సూచన వస్తుంది.
అవునండి.
వచ్చినప్పుడు ఏం చేయాలంటే భర్త అయిన వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకు ఒక అంత ఆకు పెరుగు తీసుకోవాలి. తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి కాస్త కడిగేయాలి. కడిగేసి బట్టతో కాటన్ బట్ట తీసుకొని బాగా ఒత్తేసి ఏం చేయాలంటే నాటి ఆవు నెయ్యి తీసుకోవాలి. నాటి ఆవు నెయ్యి తీసుకొని ఈ ఒక్క ఆకుని దాంట్లోకి వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత జీలకర్ర మన ఇంట్లో కొట్లో ఇంట్లో ఇంట్లో దొరు దొరుకుతుంది జీలకర్ర.
హ్మ్.
ఆ జీలకర్ర ఒక చెంచా అంతా దాంట్లోకి మిక్స్ చేసుకొని బాగా నూరి మర్దం చేయాలి.
ఓకే.
బాగా నూరి మర్దం చేసి నైస్గా ఉండాలి పౌడరు.
హుహు.
ఈ జీలకర్ర ఏమంటే తోకలు తోకలుగా కనిపిస్తుంది, తొక్కు తొక్కుగా ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా మొత్తం బాగా దంచేసి నూరుకోవాలి, పౌడర్ అయిపోవాలి.
హ్మ్. పౌడర్ అయిపోవాలి. ఓకే.
లేదా జీలకర్ర పొడి డైరెక్ట్గా దొరికితే బాగా మంచి జీలకర్ర పొడి ముందుగా చేసి పెట్టుకో ఉండాలి.
హ్మ్.
ఒక చెంచా అంత జీలకర్ర పొడి దీంట్లోకి వేసుకొని మొత్తం బాగా నూరుకోవాలి.
హ్మ్.
నూరుకొని మూడు ఉంటలు చేసుకోవాలి దీన్ని.
హుహు.
అదే ఈ ఒక జీలకర్ర పొడి ప్లస్ ఈ ఆకు రెండు చేరి మూడు ఉంటలు చేసుకోవాలి. ఎంత ఒక గోలీ ప్రమాణం ఉంట చేసుకోవాలి.
హుహు.
చేసుకొని పక్కకు పెట్టుకొని దాన్ని ఏం చేయాలంటే పీరియడ్స్ ఇప్పుడు అవుతారనుకోండి, అయిన తక్షణమే వాళ్ళు స్నానం చేస్తారు.
హ్మ్.
ఇంట్లో ఆడవాళ్ళు స్నానం చేస్తారు. చేసినప్పుడు మరి అంటే ఒంటి మీద బట్టలు కూడా తీయకూడదు, మార్చుకోకూడదు.
హుహు.
అదే అదే బట్టలతోనే రావాలి వాళ్ళు. వచ్చి మన ఇంటి గుమ్మం ఉంది కదండి, మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోరు గుమ్మము.
హ్మ్.
ఆ గుమ్మముకి మధ్యలో మనం ఈ పక్క ఒక కాలు ఆ పక్క ఒక కాలు వేసి ఆ అమ్మాయి కూర్చోవాలి.
హుహు.
ఆ తేమ బట్టలు అట్లే ఉండాలి, తేమ బట్టలు తీయకూడదు.
హుహు.
తీయకుండా ఆ అమ్మాయి వచ్చి ఆ కడప మీద ఈ పక్క ఒక కాలు ఆ పక్క ఒక కాలు వేసుకొని కూర్చోవాలి, దాని మీద కూర్చోవాలి కడప మీద.
హుహు.
కూర్చున్నప్పుడు ఈ ఒక్క ఉంటలు ఉన్నాయి కదండి, దీన్ని తీసి ఒక ఉంట వేసి నోట్లోకి వేయాలి. భర్త అయిన వాళ్ళే వేయాలి. వేసి నీళ్లు తాగిపించేసామనుకోండి, అట్లా మూడు ఉంట్లు తినేయాలి.
హ్మ్. హుహు.
తినేస్తే మ్యాక్సిమం కొత్తగా ఏమో కొత్తగా ఉండే వాళ్ళకైతే అది పీరియడ్స్ సమస్య కొత్తగా ఉండి ఈ pcod ప్రాబ్లం కొత్తగా ఉండేటప్పుడు ఏమవుతుందంటే ఒక్క నెలకే సరిపోతుంది.
హుహు.
అలా కాలేదు అంటే ఒక రెండు నుంచి మూడు నెలలు వాడారనుకోండి ఇలాగా కంపల్సరీ ఆ pcod ప్రాబ్లం కావచ్చు, లేదా ఇన్ఫెక్షన్ లోపల ఇన్ఫెక్షన్ ఉంటుంది అది కావచ్చు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్ కావచ్చు, ఎక్కడైనా ఉన్నిలే ఆ ఒక సమస్య అది పరిపూర్ణంగా క్లియర్ అయిపోతుంది.
హుహు. హ్మ్. హుహు.
అలాగే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు పీరియడ్స్ అయినప్పుడు ఈ మందు వాడతారు. ఫస్ట్ ఒకరోజే వాడాలి.
హ్మ్.
వాడిన తర్వాత ఐదు రోజుల వరకు వీళ్ళు పథ్యం ఉండాలి.
హుహు.
మామూలు ఈ చికెన్లు పచ్చిమిర్చి అవంతా ఏమి తినకుండా, చికెను పచ్చిమిర్చి వంకాయ గోంగూర చింతకాయ పులుపు చేపలు ఇవన్నీ కూడా తినకూడదు.
హ్మ్. హుహు.
తినకుండా అవి ఇన్ఫెక్షన్ ఐటమ్స్, అవి తిన్నంత వీళ్ళకి pcod సమస్య ఎగబడతా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా అవన్నీ బంద్ చేసి ఉత్త కందిపప్పు సాంబార్ చేసుకోవాలి.
హ్మ్.
ఎండుమిర్చి కానీ లేదా మిరప్పొడి కానీ వేసుకొని, లేదా మిరియాలు వేసుకొని సాంబార్ కూరలాగా చేసుకొని పలసగా కర్రీ చేసుకొని దాని చేతకు అన్నం చేసుకొని సప్పిడి భోజనం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
అలా ఐదు రోజులు పత్తి ఉండిపోతే ఐదు రోజులు కంపల్సరీ ఉండాలి.
హుహు. ఓకే.
ఉన్నారనుకోండి ఆ pcod ప్రాబ్లం నూటికి నూరు పర్సెంట్ క్లియర్ అవుతుంది.
హుహు.
ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఈ ఆసుపత్రులు తిరిగి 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 ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఏదో ఇస్తారో ఏదో రెండు రెండు రోజులు తగ్గుతుంది, మళ్ళీ అది పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
సంవత్సరాల కొద్దీ మందులు వాడుతుంటారు కానీ అది తగ్గదు.
అవి లాస్ట్కి ఏం చేస్తారంటే ఐవీఎఫ్ అవి ఇవి అని చెప్పేసి వాళ్ళు బలాంత పెడతారు డాక్టర్లు. అప్పుడు ఐవీఎఫ్కి పోయినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి డబ్బులు విపరీతమైన ఖర్చులు ఇవన్నీ వస్తుంటాయి. చిటకాలో పోయేదాన్ని పెద్దగా చేసుకునే బదులు వాళ్ళ వాళ్ళే ఇంట్లో చేసుకోవచ్చు. చేసుకొని దీన్ని వాడారంటే కంపల్సరీ ఆ నూటికి నూరు పర్సెంట్ ఆ pcod ప్రాబ్లం పొడుస్తుంది. ఎందుకంటే మా గురువు గారు దీన్ని ఇస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళ అనుభవం కాబట్టి అది నా ఒక్కరికే ఉండకూడదు అని చెప్పి జనాలకి పంచుకోవడం చాలా మంచిది. అది వాళ్ళకి వాళ్ళే చేసుకోవచ్చు.
ఓకే.
అది రెండోది వచ్చి పథ్యం కంపల్సరీ ఉంటే ఆ సమస్య ఏది ఉండదు, పోతుంది. అలా కాదు మా దగ్గర ఇలాంటి ఆకులు తిరగదు, దొరకదు, మేము ఎక్కడ దూరం ఉన్నామండి, సిటీలో ఉన్నామండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతాయి. కావాలంటే కొరియర్ పంపిస్తాము. ఒక మూడు నెలలు లేదా నాలుగు నెలలు వాడారనుకోండి సమస్య క్లియర్ అవుతుంది. ఇంకొంతమందికి థైరాయిడ్ ఉంటుంది, థైరాయిడ్ ఉన్నా కూడా పిల్లలు కారు.
ఇప్పుడు మీరు పథ్యం ఉండాలని చెప్పారు. కొంతమంది ఆ టైంలో డ్రింకులు తాగడం ఇలాంటివి చేస్తుంటారు, అలాంటప్పుడు ప్రాబ్లం రాదా?
వాళ్ళకి మ్యాక్సిమం ఆడవారిలో ఈ డ్రింక్స్ అభ్యాసం ఎక్కువైపోయింది ఈ నడమ. డ్రింక్స్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఈ రెండు ఆడవారిలో ఎక్కువైందంటే డైరెక్ట్గా గర్భసంచి మీదే దెబ్బతింటుంది.
అంటే సాఫ్ట్ డ్రింక్స్ తాగుతారు కదా కొంతమంది, అట్లాంటివి ఏమైనా ప్రాబ్లమా?
ఏదైనా కానీ డ్రింకే కదా, ఆల్కహాల్ ఏదైనా డ్రింకే కదా. అది తాగితే ఏమవుతుందంటే గర్భసంచి మీద డైరెక్ట్గా సమస్య పడుతుంది. రేపటి నాడు గర్భం నిలిచవచ్చు. వీళ్ళు చెప్తున్నారు నేను తాగుతున్నాను, నాకు పిల్లలు అయ్యారు కదా అంటే పిల్లలకి ఏదో ఒక సమస్యలు ఉంటాయి. వాళ్ళకి పుట్టిన పిల్లలు ఆరోగ్యవంతంగా పుట్టలేరు. వీళ్ళు ఏదేదో అభ్యాసాలు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లలకన్నా కూడా వాళ్ళకి ఏదో ప్రాబ్లంలు ఉంటాయి. చిన్న పన్న ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది బాడీలో. ఇమ్యూనిటీ పవర్ ఎప్పుడు తగ్గుతుందో పిల్లల్లో ఏదో ఒకటి. ఇప్పుడు మనము చెప్పాలంటే ఈ ఫారం కోళ్ళు సాకుతున్నారు కదండి, తీసుకుపోయి దీంట్లో పెట్టి బోన్లో పెట్టి సాకుతున్నారు కదా, అలాంటి జీవితమే అలాంటి జీవితమే వీళ్ళది కూడా.
అవును, ఇంజెక్షన్స్ వేసి పెంచుతున్నారు.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మూడు నెలలు ప్రెగ్నెన్సీ అనక ముందే ఒక డాక్టర్ దగ్గర బుకింగ్ అయిపోతున్నారు వీళ్ళు లేడీస్.
ఓకే.
ఎప్పుడు మళ్ళీ డెలివరీ అయ్యి మూడు నెలల వరకు మొత్తం సంవత్సరం వరకు వీళ్ళు అగ్రిమెంట్ చేయించేస్తారు ఆ డాక్టర్కి. ఆవిడ వీళ్ళు ఏమంటారు, మా ఫ్యామిలీ డాక్టర్ అండి అంటారు. ఏ ఫ్యామిలీ డాక్టర్ లేదు. మూడు నెలల నుంచి స్టార్ట్ చేసి పిల్ల పిల్లోడు పుట్టిన మూడు నెలల వరకు వాళ్ళు అదే హాస్పిటల్ అదే డాక్టర్, వీళ్ళకి ఫిక్స్ అయిపోయింటారు, ప్యాకేజ్ సిస్టమ్ రాసుకునేసి ఉంటారు. అలాంటి జీవితాలు బతికేస్తున్నారు మన వాళ్ళు. అంతా ఏమైపోయిందంటే అంత ఫారం కోళ్ళు లెక్కనే, ఏది సన్న రోగం రాకూడదు, పోవడము మాత్రలు ఇంజక్షన్లు గుచ్చిపుచ్చుకోవడమే. ఇట్లయిపోయి మనము లెక్కలో చెప్పాలంటే ఫారం కోళ్ళు జీవితమే చేస్తున్నాం. దానికి ఇంజక్షన్లు మందులు లేకపోతే అది బతకదు. మనము అంతే, ఇంజక్షన్లు మందులు లేకపోతే మనము బతకకుండా అయిపోయినాం. పక్కల్లో ఒక చెట్టు మూలిక ఉంటుంది, దాన్ని చూసి చేసుకోండి అని కూడా దాన్ని తింటే ఏమో సైడ్ ఎఫెక్ట్ ఏమో అంటే మీ తాతల ముత్తాతల కాలం దాంట్లోనే బతికారు వాళ్ళు. నూరు నూట ఇరవై ఏళ్ళు నూట యాభై ఏళ్ళ వరకు బతికారు. మరి ఇక్కడ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండేది ఏ మందులు ఉన్నాయి? ఏ ఇంగ్లీష్ మెడిసిన్స్ తీసుకున్నా కూడా సైడ్ ఎఫెక్ట్లే.
సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఏ మెడిసిన్ లేదు. కానీ మీరు దీన్ని తినేసి ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నారు? అరవై ఏండ్లకే వస్తున్నారు. లేనిపోని రోగాలు ఇరవై ఏండ్లకే రో రోగాలు వస్తున్నాయి.
అవునండి.
మరి అది సైడ్ ఎఫెక్టా, ఇది సైడ్ ఎఫెక్టా? మన జనాలు దాని గురించి యోచన చేయాలి. ఏమి ఏది సైడ్ ఎఫెక్టు, దేన్ని తింటే మనకు ఆరోగ్యం వస్తుంది అనేది ఫస్ట్ యోచన చేసి వాడుకుంటూ వస్తే ఏ సైడ్ ఎఫెక్టు లేదు.
ఓకే.
మన పాతకాలంలో పూర్వీకులు వాడిన చెట్టు మూలికలే ఇవన్నీ. ఏమంటే ఒక లిమిటేషన్గా వాడితామంటే అది ఔషధంగా పనిచేస్తుంది. లిమిటేషన్ ఎక్కువగా వాడినామనుకో, ఇవన్నీ అడవి ప్రాంతపు మొక్కలు ఇవి, అది ఎక్కువగా వాడినామనుకో కాస్త హీట్ కావచ్చు, లేదా మోషన్స్ కావచ్చు, లేదంటే సై ఊరికి ఇంత అవుతుందే కానీ పెద్ద వీళ్ళు అనుకున్నట్లు పెద్ద పెద్ద సమస్యలు ఏమీ రావు. దీన్ని కంపల్సరీ వాడుకోవచ్చు, ఏ సమస్య లేదమ్మా.
ఇంకా ఆహార పదార్థాలు ఏం తీసుకోవచ్చు వీళ్ళు
ఆహార పదార్థాలు అంటే వీళ్ళకి నేను చెప్పినట్లు ఈ మ్యాక్సిమం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చికెన్ ఎక్కువ తింటున్నారు.
ఫేస్ చేస్తున్నారు?
కబాబులు కావచ్చు, ఫ్రైలు కావచ్చు, ఏదో ఒకటి ఈ చికెన్ అనేది ఎక్కువ వాడుతున్నారు.
మసాలా ఐటమ్స్ ఎక్కువ తింటున్నారు.
మసాలా పదార్థాలు ఎక్కువ వాడుతున్నారు. రెండోది కొన్ని వీడియోలో చెప్పాను నేను, ఏది ఫాస్టింగ్, ఇది టేస్టింగ్ పౌడర్ కావచ్చు, వెనిగర్ కావచ్చు, ఇవన్నీ కూడా అయినంత మనిషి తగ్గించడం చాలా మంచిది. ఆ రెండోది కలర్స్ వేస్తున్నారు, ఇప్పుడు ఫుడ్లో అంతా కలర్స్ వచ్చేస్తున్నాయి.
అవునండి.
అవి కూడా ఈ ప్లాస్టిక్ పదార్థాలు ఇవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేసినారంటే ఆరోగ్యవంతమైన జీవితాన్ని మనం చేయొచ్చు, ఏ సమస్య లేదు.
అండ్ ఈ pcod తో ఫేస్ చేస్తున్న వాళ్ళు పాలు అని ఇంకా ఏమైనా ఫ్రూట్స్లో కూడా నట్స్ అవి కొన్ని తినకూడదు అంటుంటారు.
pcod సమస్య ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే పులుపు పదార్థాలు ఎక్కువ వాడకూడదు అంతే.
ఓకే.
ఈ చింత పులుపు కానీ ఈ పులుపు పదార్థాలు కాస్త తగ్గించుకోవడం.
నిమ్మకాయ ఇవన్నీ దూరం పెట్టాలా?
నిమ్మకాయ వాడుకోవచ్చు, నిమ్మకాయలో వచ్చి ఆరెంజ్ కూడా కాస్త తగ్గించుకోవాలి, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది.
ఫ్రూట్స్లో ఇప్పుడు ఆరెంజెస్ ఇలాంటివి ఉంటున్నాయి కదా.
ఫ్రూట్స్లో ఇది పైనాపిల్, ఆరెంజ్ అనా ఇది కొన్ని ఉన్నాయి కదా పులుపు పదార్థాలు, అవి తగ్గించుకొని మిగతా ఫ్రూట్స్ అన్నీ వాడుకోవచ్చు, ఏ సమస్య లేదు.
ఓకే.
ఫ్రూట్స్లో కూడా అంతేనే, మ్యాక్సిమం మనం ఏం చేయాలంటే అయినంత పండు, విపరీతమైన పండు కాకుండా కాస్త కాయ దోరగా ఉండేటప్పుడే వాడుకోవడం చాలా మంచిది.
ఇంకొకటండి, ఇప్పుడు క్యాషెస్ కూడా తినకూడదు అంటారు, జీడిపప్పు బరువు పెరిగే అవకాశాలు ఉంటాయంటారు కదా.
వాతం ఉండేవాళ్ళు వాతం ఉండేవాళ్ళు తినకూడదు అంతే. వాతం అంటే ఏమంటే అక్కడక్కడ కీళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు, జాయింట్ పెయిన్స్ ఉండేవాళ్ళు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఏదున్నాయో ఈ పిండి పదార్థాలు ఉంటాం దాన్ని. ఇప్పుడు బాదామి, పిస్తా, గోడంబి ఇవన్నీ కూడా డ్రై ఇది Dry fruits.
డ్రై ఫ్రూట్స్.
దాంట్లో కూడా డ్రై ఫ్రూట్స్లో రెండు రకాలు ఉన్నాయి, లిక్విడ్, అన్లిక్విడ్, నాన్ లిక్విడ్ రెండు ఉన్నాయి. ఇప్పుడు పిండి పదార్థాలు అంటే ఇవి వస్తాయి. లిక్విడ్ పదార్థాలు అంటే అంజూర, ఖర్జూర, ద్రాక్ష ఇవన్నీ కూడా లిక్విడ్ పదార్థాలు, అవి తినచ్చు.
అవునండి.
అది ఎవ ఎవరు కావాలన్నా తినచ్చు, ఏ సమస్య లేదు. కానీ వీళ్ళు మాత్రం ఈ వాత పదార్థాలు ఉన్న, ఈ వాయు విపరీతమైన నొప్పులు ఉన్న వాళ్ళు ఈ వాత పదార్థాలు పూర్తిగా తగ్గించుకోవడం మంచిది.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మనకు ఆయిల్స్ ఇలా ఏమైనా దొరుకుతుందా ఆయుర్వేదంలో?
దేనికి దేని గురించి పీసీఓడికి oil ఏం అవసరం ఉండదు, ఔషధాలు ఉంటాయి దానికి, దాన్ని వాడుకోవచ్చు, ఏం సమస్య లేదు.
P C O D problem face. Thank you so much sir. Cube T V వ్యూవర్స్కి కూడా చాలా మంచి మెయిల్ చేశారు మీరు ఇన్ఫర్మేషన్ చెప్పి. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube T V. Bye.